Cesarean delivery అయిన వాళ్ళు ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిన కొన్ని పనులు ఏంటంటే, ఒకటి లాంగ్ అవర్స్ అలాగే కూర్చొని ఉండటం. కంటిన్యూగా more than three to four hours అలాగే కూర్చొని ఉంటే ఏమవుతుందంటే వీళ్ళకి స్పైనల్ హెడ్ఏక్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ప్రొలాంగ్డ్ సిట్టింగ్ అనేది అవాయిడ్ చేయండి. ఇంకొకటి, మీ baby బరువు కన్నా ఎక్కువ బరువు ఉన్న ఎలాంటి వస్తువులను కూడా ఒక సిక్స్ వీక్స్ వరకు లిఫ్ట్ చేయటం అనేది చేయకుండా ఉండండి. సో హెవీ వెయిట్స్ అనేది లిఫ్ట్ చేయకండి. ఇంకొకటి, డ్రైవింగ్ అనేది కార్ కానీ మీరు బైక్ కానీ at least two to three weeks వరకు డ్రైవింగ్ అవాయిడ్ చేయండి. ఇంటర్ కోర్స్ అనేది హస్బెండ్ వైఫ్ కలవటం అనేది అట్లీస్ట్ సిక్స్ వీక్స్ వరకు అవాయిడ్ చేయండి. ఇంకొకటి, కొంతమంది బాగా క్రాష్ డైట్స్ చేస్తూ ఉంటారు. pregnancy తొమ్మిది నెలల్లో పెరిగిన బరువు తగ్గాలి అని చెప్పి డైట్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. సడన్గా మీరు pregnancy లో తీసుకున్న ఫుడ్ నుంచి టోటల్గా క్రాష్ డైట్స్కి షిఫ్ట్ అవ్వకండి. స్లోగా గ్రాడ్యువల్గా హెల్దీ ఫుడ్స్ తీసుకోవటము స్టార్ట్ చేయండి. అంతే తప్ప సడన్గా క్రాష్ డైట్స్ ఎప్పుడు కూడా చేయకండి. baby కి ఫీడింగ్కి కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, స్టెప్స్ ఎక్కటం దిగటం అనేది వీలైనంత వరకు తగ్గించుకోండి. ఓకేనా? Thank you.